Bigg Boss season 9 ప్రతి క్షణం ఉత్కంఠ, ప్రతి టాస్క్ ఒక అగ్ని పరీక్ష. కానీ ఈ సీజన్ రెండో వారంలోనే చరిత్రలోనే ఎవరు ఊహించని, బహుశా బిగ్ బాస్ కూడా ప్లాన్ చేయని ఒక సంచలనానికి తెరలేచింది. బిగ్ బాస్ హౌస్ కు కొత్త కెప్టెన్ వచ్చాడు. కానీ ఆ కెప్టెన్ వెనుక కథ వేరే ఉంది. అధికారం ఒకరిదైతే ఆ అధికారాన్ని నడిపించే సూత్రధారి మరొకరు. అసలు ఎవరా కెప్టెన్? అతని గెలుపు వెనుకున్న ఆ అదృశ్య శక్తి ఎవరు? ఈ రోజు మనం చూడబోతున్నాం. అగ్ని పరీక్ష అనే ఒక కఠినమైన టాస్క్ దాటుకుని ఆరుగురు కామనర్స్ హౌస్ లోకి అడుగుపెట్టారు. వాళ్ళే ఈ సీజన్ కు అసలైన మసాలా అని, వాళ్ళే టైటిల్ ఫేవరెట్స్ అని అందరం అనుకున్నాం. కానీ సీన్ రివర్స్ అయింది. వాళ్ళలో ఒకరైన డిమాండ్ పవన్, అదేనండి ఇప్పుడు మనం పిలుచుకుంటున్న ఢమాల్ పవన్, బిగ్ బాస్ హౌస్ కి రెండో కెప్టెన్ అయ్యాడు. చూసారుగా స్టేజ్ పై ఎంత గంభీరంగా చెప్పాడో, నేను డిమాండ్ని, రాక్షసుడిని, వీక్ గా మొదలై స్ట్రాంగ్ గా ఎదుగుతా అని. కానీ హౌస్ లోకి వెళ్ళాక జరిగింది ఏంటి? ఆట మీద ఫోకస్ పెట్టాడా? స్ట్రాటజీలు వేశాడా? లేదు. ఒకే ఒక వ్యక్తి చుట్టూ హచ్ డాగ్లా తిరగడం మొదలు పెట్టాడు. ఆ వ్యక్తి ఎవరో కాదు, రీతూ చౌదరి. ఒకసారి ఆలోచించండి, అగ్ని పరీక్షలో గెలిచిన కసి ఏమైంది? టైటిల్ గెలవాలన్నా పట్టుదల ఏమైంది? అంతా రీతూ చౌదరి కళ్ళల్లో కరిగిపోయిందా? లేక ఇదంతా కూడా ఒక పెద్ద గేమ్ ప్లాన్ లో భాగమా? మీరేమనుకుంటున్నారు? కింద కామెంట్స్ లో చెప్పండి. ప్రేమించడం తప్పు కాదు. బిగ్ బాస్ హౌస్ లో ప్రేమలు పుట్టడం కొత్తేమీ కాదు. కానీ పవన్ రీతుల బంధం చూస్తుంటే ఇది ప్రేమలా లేదు, పక్కా స్కెచ్ తో గెలవడానికి వేసిన ఒక వ్యూహంలా కనిపిస్తోంది. నా కోసం ఈ వారం కెప్టెన్ అవ్వాలి, ఇది రీతు కోరిక. నీ కోసం ట్రై చేస్తా, ఇది ప్రియుడు పవన్ ఇచ్చిన మాట. మాట ఇచ్చాడో లేదో బిగ్ బాస్ అతన్ని కెప్టెన్సీ పోటీదారుడిగా నిలబెట్టాడు, టాస్క్ పెట్టాడు, గెలిపించేశాడు. ఇదంతా యాదృచ్ఛికంగా జరిగిందా? లేక పవన్ ను కెప్టెన్ చేయడం వెనుక బిగ్ బాస్ మాస్టర్ ప్లాన్ ఏమైనా ఉందా? ఇక్కడే మనం ఒక పాయింట్ గమనించాలి. రీతూ చౌదరి, ఆమె నేపథ్యం మనందరికీ తెలిసిందే. ప్రేమ, పెళ్లి, విడాకులు, ఇతర వివాదాలు ఎన్నో చూసింది. ఆమెకు గేమ్ ఎలా ఆడాలో, మనుషులను ఎలా వాడుకోవాలో తెలియదనుకుంటే మనం పప్పులో కాలేసినట్టే. ఒక అమాయకుడైన కామనర్ ను తన వైపు తిప్పుకొని అతన్ని ఒక ఆయుధంలా మార్చుకొని అతని ద్వారా కెప్టెన్సీ అధికారాన్ని తన చేతుల్లోకి తీసుకునే ప్రయత్నం చేస్తుందా? ఈ లవ్ ట్రాక్ వల్ల ఎవరికి లాభం? పవన్ కా, రీతుకా? పవన్ కేవలం ఒక పావులా మారుతున్నాడా? మీ అభిప్రాయం చెప్పండి. ఈ జంట మీకు జెన్యున్ గా అనిపిస్తుందా లేక ఫేక్ అనిపిస్తుందా? సరే, ప్రేమ, స్ట్రాటజీ పక్కన పెడదాం. అసలు కెప్టెన్సీ టాస్క్ ఎలా జరిగింది? పవన్ ఎలా గెలిచాడు? అతనితో పాటు పోటీ పడిందెవరు? mర్యాద మనీష్, భరణి, ఇమాన్యుయల్, ఈ ముగ్గురు పవన్ కంటే స్ట్రాంగ్ కంటెస్టెంట్లే. మరి వాళ్ళను కాదని బిగ్ బాస్ ఒక ఫిజికల్ టాస్క్ పెట్టి పవన్ కు అనుకూలంగా మార్చాడా?
నిన్నటి ఎపిసోడ్ గుర్తుందా? సుమన్ శెట్టి చేతిలో పవన్ ఎలా అవమానపడ్డాడో చూసాం. కాళ్ళు పట్టుకొని ఈడ్చి పడేశాడు. అలాంటి వ్యక్తి ఒక్క రోజులో ఫిజికల్ టాస్క్ లో ఎలా గెలిచాడు? ఇది కేవలం అతని పట్టుదలేనా, లేక ప్రత్యర్థులు కావాలనే వదిలేశారా, లేదా రీతు ఇచ్చిన మోటివేషనల్ డోస్ అలా పనిచేసిందా? ఇది $1 మిలియన్ ప్రశ్న. ఈ కెప్టెన్సీ టాస్క్ మీకు నిజాయితీగా అనిపించిందా? ఒకవేళ మీకు అవకాశం ఉంటే ఈ నలుగురిలో ఎవరిని కెప్టెన్ గా ఎన్నుకుంటారు? ఓటు వేయండి. అయితే హౌస్ లో అసలు కథ మొదలైంది. కెప్టెన్ పవన్, కానీ రిమోట్ కంట్రోల్ రీతు చేతిలో ఉంది. అంటే ఇప్పుడు హౌస్ ను శాసించబోయేది రీతునే. దీనివల్ల ఏం జరగబోతుంది? నంబర్ 1, పగ తీర్చుకోవడం. తనను వ్యతిరేకించిన వారిని, తనతో గొడవపడిన వారిని రీతు టార్గెట్ చేస్తుంది. నామినేషన్లలో పవన్ ను ప్రభావితం చేస్తుంది. నంబర్ 2, గ్రూపు రాజకీయాలు. రీతు తనకంటూ ఒక గ్రూప్ ను తయారు చేసుకుని పవన్ కెప్టెన్సీని అడ్డం పెట్టుకుని మిగతా వారిని డామినేట్ చేస్తుంది. Number 3, lovers park. ఇకపై బిగ్ బాస్ హౌస్ లో ఆట కంటే ఈ జంట ప్రేమాయణమే ఎక్కువగా కనిపిస్తోంది. కెప్టెన్ బెడ్రూమ్ లో వీళ్ళిద్దరి రొమాన్స్ తో మిగతా హౌస్ మేట్స్ ఇబ్బంది పడడం ఖాయం. పవన్ కెప్టెన్సీ వల్ల హౌస్ లో సమీకరణాలు పూర్తిగా మారిపోతాయి. ఇప్పటి వరకు సైలెంట్ గా ఉన్న వాళ్ళు కూడా బయటకు వస్తారు. అసలైన డ్రామా, అసలైన గొడవలు మనం చూడబోతున్నాం. ఈ కెప్టెన్సీ హౌస్ ను మలుపు తిప్పుతుందా, లేక బోర్ కొట్టించి ప్రేక్షకులు టీవీలు కట్టేసేలా చేస్తుందా? చూసారుగా, ఒక కామనర్ కెప్టెన్ అవ్వడం వెనుక ఎన్ని కోణాలున్నాయో. ఇది ఒక వ్యక్తి గెలుపు కాదు, ఒక ప్రేమ జంట వ్యూహం విజయం. డిమాండ్ పవన్ ఇప్పుడు రీతు చేతిలో కీలు బొమ్మగా మారాడా, లేక తన డిమాండ్ రూపాన్ని చూపించి అందరికీ షాక్ ఇస్తాడా అనేది రాబోయే రోజుల్లో తేలిపోతోంది. ఈ మొత్తం డ్రామాలో ఈ వ్యూహ ప్రతి వ్యూహాలలో మనం ఒక అత్యంత కీలకమైన విషయాన్ని మర్చిపోకూడదు. హౌస్ లో కెప్టెన్ ఎవరైనా కావచ్చు, కానీ అసలైన పవర్, అసలైన అధికారం మీ చేతుల్లో ఉంది. అదే ఓటింగ్ అనే మహాస్త్రం. ఈ వారం కెప్టెన్ ఒక వ్యక్తి కాదు, ఒక జంట. వాళ్ళిద్దరి పర్సనల్ ఇష్టాయిష్టాలు, వాళ్ళ పగలు, ప్రతీకారాలు అవి నామినేషన్ల ప్రక్రియపై ఖచ్చితంగా ప్రభావం చూపిస్తాయి. అంటే అద్భుతంగా ఆడే ఒక నిజమైన కంటెస్టెంట్ కూడా కేవలం ఈ ప్రేమ జంటకు నచ్చలేదన్న ఒక్క కారణంతో డేంజర్ జోన్ లోకి వెళ్ళొచ్చు. అప్పుడు ఏం జరుగుతుంది? అర్హత లేని వాళ్ళు ఇంట్లో సురక్షితంగా ఉండి అసలైన ఆటగాళ్ళు అన్యాయంగా బయటకు వెళ్ళిపోతారు. ఆట చప్పబడిపోతుంది. కానీ ఈ అన్యాయాన్ని ఆపే ఒకే ఒక శక్తి మీకే ఉంది. నా ఒక్క ఓటుతో ఏం మారిపోతుందిలే అని అనుకోవద్దు. ప్రతి ఓటు ఒక సైన్యం లాంటిది. లక్షల ఓట్లు కలిస్తేనే అది మీ ఫేవరెట్ కంటెస్టెంట్ కు తిరుగులేని విజయాన్ని అందిస్తుంది. ఇక ఓటింగ్ ఆర్డర్ చూసుకుంటే ఈ వారం కూడా మీ అంచనాలకు తగ్గట్లుగానే తన నిజాయితీ, ఆట తీరుతో అగ్రస్థానంలో కొనసాగుతున్నాడు సుమన్ శెట్టి. మొదటి స్థానానికి రెండో స్థానానికి మధ్య ఓట్ల వ్యత్యాసం చాలా ఎక్కువగా ఉంది. సుమన్ శెట్టి ఫ్యాన్స్ బలంగా ఓట్లు గుద్ది అతన్ని సేఫ్ జోన్ లో నిలబెట్టారు. అతని తర్వాత భరణి, mర్యాద మనీష్ గట్టి పోటీ ఇస్తూ 2-3 స్థానాల్లో ఉన్నారు. వీళ్ళు ప్రస్తుతానికి సేఫ్ అనే చెప్పాలి. ఇక మధ్యలో అసలైన యుద్ధం జరుగుతోంది. 4, 5, 6 స్థానాల కోసం ఇమాన్యువల్ మరో ఇద్దరు కంటెస్టెంట్ల మధ్య ఓట్ల శాతం చాలా స్వల్పంగా ఉంది. ఏ క్షణంలో అయినా ఈ స్థానాలు తారుమారు కావచ్చు. వీళ్ళ అభిమానులు కొంచెం అజాగ్రత్తగా ఉన్నా వాళ్ళు డేంజర్ జోన్లోకి జారిపోయే ప్రమాదం ఉంది. ఈ వారం ఎలిమినేషన్ గండం ఎవరికుంది? సోషల్ మీడియాలో వివిధ ఆన్లైన్ పోల్స్ లో నడుస్తున్న ట్రెండ్స్ ప్రకారం అత్యంత ప్రమాదకరమైన జోన్ లో ఉంది ఇద్దరు, రీతు, హరిత హరీష్. ఒకవేళ మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఈ డేంజర్ లిస్ట్ లో ఉంటే వాళ్ళను సేవ్ చేయడానికి మీకు కొన్ని గంటల సమయం మాత్రమే ఉంది. మీ ఒక్క ఓటు వాళ్ళను ఎలిమినేషన్ నుంచి కాపాడగలదు. ఈ మొత్తం విశ్లేషణపై మీ అభిప్రాయం ఏంటి? పవన్ కెప్టెన్ అవ్వడం మీకు నచ్చిందా? రీతు పవన్ జంటపై మీ కామెంట్ ఏంటి? వాళ్ళ ఆట తీరును మీరు సమర్థిస్తారా? అన్నింటికంటే ముఖ్యంగా ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతారని మీరు ఊహిస్తున్నారు? మీ అమూల్యమైన అభిప్రాయాలను కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మరిన్ని బిగ్ బాస్ సంచలనాల కోసం, లోతైన విశ్లేషణల కోసం మా Koluguri 24/7 News TV channel ను సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. నమస్కారం.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ 24/7 న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి 24/7 TV channel.
Hi, నమస్తే, నేను మీ Sonia Akula. Please subscribe to 24/7 News TV.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe 24/7 News TV.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe 24/7 News TV.